ఓకే సార్, మీరు ఫస్ట్ ఫింగర్ అనుకున్నారు కానీ కానీ థర్డ్ ఫింగర్ నుంచి పాట స్టార్ట్ అయింది. ఎలాగంటే యాత్ర ఎక్కడితో రెస్ట్ అయింది? ఇక్కడ డి అంటే డి మైనర్. ఎందుకు డి మైనర్ స్కేల్లో పాట వస్తుంది కాబట్టి. రెస్ట్ ఎక్కడైంది? ఇక్కడ రెస్ట్ అయింది కాబట్టి. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము, ఇలా యెరూషలేము యాత్ర త్ర యాత్ర త్రా ఇక్కడ వచ్చింది కాబట్టి ఓకే, ఇది హోమ్కి. ఇప్పుడు ఏం డిసైడ్ అవ్వాలి? ఇది మేజరా మైనరా చూడాలి. మేజర్ చూసామనుకోండి, ఇలాగ ఫీల్ పోలేదు కదా, పోయింది. ఇప్పుడు ఫస్ట్ ఫింగర్ ఏమో అని చెక్ చేయాలి. ఆనందయాత్ర ఇలా అంతగా బాగోలేదు, ఓకే. ఇప్పుడు మిడిల్ ఫింగర్తో ఇది అంతగా బాగోలేదు. థర్డ్ ఫింగర్ కూడా చెక్ చేయాలి. ఓకే, బాగా అనిపించింది. అలాగైనా లేకపోతే ఆనందయాత్ర అని పైకి వెళ్ళట్లే పాట ఎలా వస్తుంది? ఆనందయాత్ర పైనుండి దిగుతుంది కాబట్టి థర్డ్ ఫింగర్ నుంచి డైరెక్ట్ గెస్ చేసి చెక్ చేస్తాం. థర్డ్ ఫింగర్ అంటే ఏంటి మీ ఉద్దేశంలో? ప స రి గ మ ప. సో సో అప్పుడు మీరు ఏం చెప్పాలి? ఆనందయాత్ర D minor song third finger నుంచి స్టార్ట్ అయింది. కార్డు పట్టుకుంటే థర్డ్ ఫింగర్ నుండి, లేదా ఆనందయాత్ర డి మైనరు పా పా నుండి స్టార్ట్ అయింది, లేకపోతే ఆనందయాత్ర డి మైనరు డి మైనర్లో ఏంటిది ఏ ఏ నుండి స్టార్ట్ అయింది అని చెప్పాలి సార్. అది పాట ఎలా స్టార్ట్ అయింది అనేది మీరు గెస్ చేయగలుగుతున్నారా లేదా అనేది.